ఎంగేజ్మెంట్ విషయం లో సుధీర్ పై మండిపడుతున్న రోజా! ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ ఉన్నట్టుండి బుల్లితెర స్టార్స్ అందరూ ఎవరితో చెప్పకుండా ఎంగేజ్మెంట్ చేసుకోవడం బాధాకరమైన విషయమనే చెప్పాలి. సుధీర్ విషయానికి వస్తే అందరూ కూడా చాలా సొంత మనిషిలా ఫీల్ అవుతారు సుధీర్ని ఇన్వాల్వ్ చేయకుండా. అలాంటి సుధీర్ ఎవరితో ఏం చెప్పకుండా ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎన్ని ఏదైతేనేం రోజా గారితో కూడా చాలా చాలా క్లోజ్గా ఉన్నారు సుధీర్. ఏ విషయాన్ని వచ్చినా సరే ఖచ్చితంగా రోజా గారితో చెప్పి మంచి అడ్వైజులు తీసుకునేవారు. అలాంటి నాతో కూడా చెప్పకుండా ఇలా చేయడం బాధాకరమైన విషయం. ముఖ్యంగా తన మనసులో రష్మి ఉందని చెప్పి ఎప్పటి నుంచో అందరికీ తెలిసిన విషయమే. అయితే రష్మిని వదిలేసి మరి అలాంటి కఠిన నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అని చెప్పి రోజా గారు కూడా ఆరాటపడుతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ విషయాలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ మొత్తానికి అయితే సుధీర్ ఎవ్వరికి చెప్పకుండా ఎంగేజ్మెంట్ చేసుకోవడం అందరిలో కలవరపెడుతుందని చెప్పాలి. ఇక రష్మి అయితేనే తనతో సంతోషంగా ఉంటుంది. రష్మిని కాకుండా ఎవరిని చేసుకున్నా తన బ్రతుకు ఆగమే అంటూ కూడా రోజా గారు మరి ఎందుకు అలా చేశావు సుధీర్ అంటూ కూడా సుధీర్పై మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.